లిటిల్ ఫ్లవర్ ఇంగ్లీష్ మీడియం నందు జాతీయ సైన్స్ డే దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురజాల పట్టణంలోని స్ధానిక లిటిల్ ఫ్లవర్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఘనంగా జాతీయ సైన్స్ డే వేడుకలు నిర్వహించారు. లిటిల్ ఫ్లవర్ స్కూల్ డైరెక్టర్ మన్నం కృష్ణ ముందుగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి అబ్దుల్ కలాం, సివి రామన్ లాంటి గొప్ప గొప్ప వారిని ఆదర్శంగా తీసుకుని మంచి స్థాయిలో ఉండాలని, చిన్నతనం నుంచే చిన్నారులు చదువుతో పాటుగా వైజ్ఞానిక శాస్త్రీయ రంగాల్లో రాణించాలని, విద్యార్థులు ఏర్పాటు చేసిన సర్వే లైన్స్ కెమెరా, కారు నమూనా, డ్రైజీ డిజిటల్ నమూనా, లేజర్ సెక్యూరిటీ అలారం నమూనాలను ఏర్పాటు చేసినటువంటి విద్యార్థులను అభినందించారు. అదేవిధంగా విద్యార్థులు తయారు చేసినటువంటి సైన్స్ నమూనాలు చాలా ఆకట్టుకున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Good morning, sir. Good morning, sir. My name is Ayesha. I'm studying fifth class and my project వాన పడినప్పుడు పైప్లో నుంచి ఫిల్టర్ ట్యాంక్ కనెక్ట్ అయితే చెత్త అంతా కిందకి వెళ్ళేసి ప్యూరిఫై అయ్యి వాటర్ పైకి వస్తాయి. అదే బావిలో కానీ గుంతలో.
దాని ద్వారా మనకి ఎలక్ట్రిసిటీ కూడా సేవ్ అవుతుంది. మార్నింగ్ టైం ఆటోమేటిక్గా ఆన్ అయ్యేది. మార్నింగ్.
వాళ్ళు బయటికి వెళ్ళాలి అట్లా వెళ్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చారంటే వాళ్ళు ఫాస్ట్ రావడానికి అది అనేది హెల్ప్ చేస్తుంది. ఏంటంటే ఇక్కడ లేజర్ లైట్ అనేది ఇక్కడ మిర్రర్స్ ఉన్నాయి కదా, వాటిని.
మనం ఎంత స్పీడ్ పెట్టుకుంటే అంత కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం వెళ్ళిన ప్లేసెస్లో ఇప్పుడు కొలాప్సింగ్ బిల్డింగ్స్ అనుకో, అక్కడ చీకటి చీకటిగా ఉంటుంది కదా, అప్పుడు మనం లైట్ వేసుకుంటే లైట్ ద్వారా అక్కడ చీకటి ఉండదు, అప్పుడు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాన్ అంటే కెమెరా పైకి కిందకి రొటేట్ చేసాం.